అన్నాదిగో ముంగడ చూస్తారో మూడు బాటలు పోతాయి. ఏ బాటలు ఏ బాట పట్టుకొని పోతే మనగా కాశీ పోయేది మనం, మరి ఏ బాట పట్టుకొని పోయి కాశీ పోయేది మనకు తెలియదు. అన్నయ్య ఓ వెనక మర్ర తొవ అయితే మేము వచ్చిన కాంచి చూసిన తొవ అయితే మా గుర్తు. అగో ఈ చేతుల మనగా గయసుల మాకు ఇచ్చే మాత్రం ఉంటే ఈ శూలం పట్టుకొని డైరెక్ట్ మనగా వెనక మర్రి మనగా మన దొనకొండ రాజా మనం పోదాం. దొనకొండ రాజా పోయినాక నీ కళ్ళు పోయినాయి కదా, మీ అవ్వ మనగా సిరిదేవి, మీ నాయన మనగా పోరాదు. మీ అవ్వ సిరిదేవి ఏం చేస్తుంది? అదిగో నా కొడుకు నైనాలు పోయినాయి అని అదిగో ఈగల పడ్డ గంజి, అదిగో దోమల పడ్డ గంజి, అదిగో కలియో గంజి పోసుకుంటా నిన్ను ఆదుకుంటా నిన్ను పెంచుకుంటా, అదిగో తలిగేడు బిడల మీ అవ్వ ఆదుకుంటది. అన్నయ్యా ఇవాళ ముందు తోవంటే మాకు తెలియదు, వెనక తోవ పట్టుకొని అగో దొనకొండ రాజమే మనం పోదామే అన్నా బత్తిరన్నా.
ఓ శ్రీరామ రాఘవయ్య.
ఏయ్
మరి ఒల్ల ఒల బత్తిరన్న ఒల పుణ్యేశాలి. మీరు ఎంత పిచ్చి వాళ్ళు, ఎంత ఒక గుడ్డి వాళ్ళు రా వారి ఓ తమ్ముడా. మరి నేను పోయేది ఉత్తరాది కాశీ, మాధవుని కాశీ. ఒరే ఓ తమ్ములార, నా కళ్ళు ఓను చూసి ఒకనాడికి నన్ను తీసుకుపోయి మా తల్లి చేతిలో పెడితే మా తల్లి వనగా శ్రీదేవి దోమల వడ్డగంజి ఈగల వడ్డగంజి ఒక నాడికి ఒక పాచిపోయినన్ను ఒక పెట్టి నన్ను ఒక సాదుకుంటాది.
నిన్ను ఆదుకుంటది.
ఏ తమ్ముడా, ఒరి నలుగురు సంగాల నారా, నేను మనగా తిరిగి నేను దొరకొండ ఓను. నేను మనగా పెద్దలతోటి మన ఐదు చేతులు ఐమ వేసి వచ్చిన, నేను మనగా సచ్చిన పెద్దలకు సరగం తెత్తనన్నా, మరి ఉన్న పెద్దలు వారి మరి మోక్షాలు తెత్తనన్నా. తమ్ముడు నలుగురు శిశువులారా, నేను మనగా నా కళ్ళు పోయినా మంచిదే గాని ఓరి కాశీ చూసేదాకా నాకు కంటికి నీరబట్టావదు.
ఓ తమ్ముడా
ఓరి ఆ నలుగురు దొంగలు, ఓరి తమ్ముడా నలుగురు దొంగలారా, కంటికి నీరు రాదు, కవలం నోటికి పోదు, తిన్నమన్నం దీర్ఘం కాదు. ఓరి వారి కాశీ నేను వెళ్ళిపోతా తమ్ముడా.
అరే ఓ తమ్ముడా, మరి నేను వరకు వచ్చేటప్పుడు ఒక పెద్ద మనిషిని ఒక అడిగిన, ఏమని అడిగినా మరి ఇట్లా నేను కాశీ వెళ్ళిపోవాలయ్యా నేను అడిగిన. అడిగితే ఒక పెద్ద మనిషి ఏమన్నాడు, ఏమయ్యా ఒక బండ ఒక దిగుడుతోటే మూడు తొవ్వలు ఒక పోతాయి, ఏ తొవ్వ అనగా పెద్దగా ఉంటుందో ఆ తోవ పట్టుకుని పోతే గట్టి కాశీ పోయినట్టే అన్నాడు.
ఏయ్ ఏ అవును
రే తమ్ముడా, మరి ఇంకా ఈ బండ ఒక దాటంగానే మూడు తొవ్వలు ఉంటాయట.
ఓ మూడు తవ్వలున్నాయి ఇక్కడ.
ఇగో ఈ మూడు తొవ్వలల్లా ఏ తొవ్వకు మన యొక్క పెద్ద ఉంటుందో నా గజాసురం ఒక పట్టుకొని నన్ను చిన్నగా మెల్లగా తీసుకుపోయి నన్ను కాశీ తీసుకుపోరా తమ్ములారా మీరు.
అన్నయ్య అటువంటి మనగా ఈ బండకాడ మనగా మూడు బాటలలో ఏ బాట మనగా పెద్దగా ఉంటుందో ఆ బాట పట్టుకొని పోయిన మాత్రం కాశీ బాట అన్ను.
తమ్మి కాశీ బాట అదే అదారు బాట.
అదేనా బాటయ్యా? అదే ఆధారు బాట, అదే కాశీ ఎప్పుడు ఉండదు. ఈ బత్తిరన్న అన్నట్టు అటువంటి మనగా ఆ నలుగురు పెద్దలు అన్నట్టు అది మనగా కాశీ బాట ఆధారు బాట ఉండే. అది యాదవుల పెదిరాజు మనగా దొనకొండ నుంచి కళ్యాణం వత్తప్పుడు అదిగో మనగా శ్రీరంగం బాట చిన్న చేసిండు, అదిగో కాశీ బాట చిన్న చేసిండు, అదిగో కళ్యాణం బాట మనగా పెద్దగా చేసిండట. అదిగో ఎవడు అయినా నా పాలివాడు నిజమైన వాడు, నిజమైన వాడు, నిజమైన గోత్రికుడు, అదిగో వంశాన వాడు, ఉలవల వాడు, అదిగో దాయి దగ్గర వాడు దగ్గర నిజ పాలివాడు. నా పాలివాడు వచ్చినాడు మనకు శ్రీరంగం పోయినాడు కళ్యాణం రావాలి, అది కళ్యాణం పోయినా అదిగో కళ్యాణం రావాలి, అదిగో కాశీ పోయినా కానీ కళ్యాణం రావాలి. పెద్దిరాజు మనకు ఆగే పెట్టిండట. అదిగో పెద్దిరాజు నీతి తప్పలేదు, వెనకడి యాదవులు సక్షమతులు కాబట్టి, వెనకడి గొల్లలో నీతిమంతులు కాబట్టి అదిగో నీతి తప్పక అదిగో కాశీ బాట మనకు వదిలిపెట్టి, అదిగో శ్రీరంగం బాట వదిలిపెట్టి, అదిగో అదిగో అటువంటి మనకు నలుగురు రంగాలు మనకు కళ్యాణంతో పట్టుకొని అదిగో గొల్లవల బత్తిరన్నని అదిగో తీసుకొని మనకు పోదాం ఉన్నదే. అదిగో కళ్యాణ ఊరు. అన్నవతీరల్లా ఓ రామ రామో రామ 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 కోదండ రామ రామ ఓ రామో రామ పట్టుకొని అదిగో కళ్యాణం పాడుతూ పట్టుకొని వస్తా ఉన్నారే వాళ్ళు.
అన్నా బతినన్న రా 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 ఆడ ముళ్ళున్నది.
ఆ పారా తమ్ముడా, నిమ్మలం తీసుకోవరా, నా కళ్ళు పోయినాయి రా, నిమ్మలం తీసుకోవని రా.
ఓనా ఆడ ముళ్ళున్నది ముళ్ళున్నది నిమ్మలంగా నిమ్మలంగా రే.
అన్న అరే
వారి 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 బొమ్మడ కొడుకులారా, వారి మీకు న్యాయం కాదు, మీకు జయం కాదు.
ఏ
ఓరి వారు మీ కడుపు కాలిపోను, మీ అక్క చెవులు పోయ్యా, మీ ఆరిముండమయ్యా. వారి నన్ను మంచిగా నిమ్మలంగా తీసుకుపోరా కాశీకి నేనంటే నన్ను తీసుకొచ్చి వారి ముళ్ళలో పడేసి ఆరి
నేను అన్నా నేను చెప్పినా చెప్పలేదు ముళ్ళున్నదా ఆడ ఆడ ముళ్ళున్నదన్నా పక్కమటి రా అన్నా నేనంటే ఆంచే తో పట్టుకొని వచ్చే వరకు ముళ్ళు గుచ్చుకునే నీకు ఏడ గుచ్చుకున్నారే ముళ్ళడ దీపోరా అన్న ముళ్ళడ దీపోరా దీపోరా ముళ్ళు
తమ్ముడా ముళ్ళు గుచ్చుకున్నది. తమ్ముడా తమ్ముడా,
నీకు నీకు ముళ్ళు అన్న.
గుచ్చుకున్నారట.
అరే అరికాలు గుచ్చుకున్నదిరా ముళ్ళు.
ఒరే వారి ఓ సిట్టింగ్ వడ్డ ఇంటి పెద్ద గడ్డపార పట్టుకురా పోరా. గడ్డపారతోనైతే మంచిగా వస్తుంది, డబ్బులు వస్తుంది.
గడ్డపారతో వస్తాదిరా పిలుస్తూ తీయాలి కానీ.
గడ్డపార పెడు.
గడ్డపారతోనే వస్తుంది అన్న. మన మన కాళ్ళైతే చిన్న చిన్న ఉండి ఫినిష్తో వస్తుంది. ఈ అన్న తక్కువ ఉన్నాడా?
అరే ఆ గడపారలోని కరువు పని చేసే కానీ ఉన్నాయి రా గడపారలని.
మనకంటే ఓ ఆరు ఫీట్లు ఉన్నాడు.
అరే ముళ్ళు తీరా,
ముళ్ళు మరి గడ్డపార ఇంకా వాడు వేరే.
అరే గడ్డపార పెడితే గాయం ఎక్కువైతుందిరా.
ఇక ఏదో ఒకటి తీ ఇక.
ఇక తీసిన తీయాలి ఇక ఈ బాధ ఎందుకురా?
అరే ఓ తమ్ముడా, వీడు మంచోడు కాడు. వీరు నా నా మీద వీరికి ఎంత ఒక పగున్నదో ఈయన నేను ఏమన్నాడు వీడిని, అయ్యి మంచిగా నేను అరే ఇక వీడు మంచోడు కాదు, నువ్వు మంచోనిరా.
నేను మా షెడ్ అయితే ఆడు మంచోడు ఆడు తీసుకుపోతాడు.
ఏ నేను మంచిగా అన్న.
ఇగో నన్ను నిమ్మలంగా నన్ను నిమ్మలంగా తీసుకుపోయి కాశీ కాశీకి నన్ను తీసుకుపోయినావు అనుకో,
మరి నాకు నేను అడిగింది ఇవ్వాలి, మరి నాకు అడిగింది కొనియాలి.
అరే నీ నీకేం కావాలో అది కొనిస్తా.
అయ్యో నాకు కాశీ పోయినాక నాకు పెద్ద పోరి కావాలి నాకు.
పూరా
ఆ పెద్ద పోరే కావాలి నాకు.
పోరా
పోరి పోరి.
పోరి పోరే కావాలి నాకు.
అవ్వా, నీకు సిగ్గున్నా నీకేమన్నా?
ఎందుకన్నా
ఇప్పుడు ఎందుకు నీకు పోరి?
పోరి కాదని పిచ్చలు గుడాలు బుక్క.
కాదురా పిచ్చి రానరా పిచ్చి
నేను పూరి అంటున్నావు, వీడు పోరి అంటాడు. మరి నాకు మాపడి వంటవా అన్న?
ఉందా?
మాపడి వంటవా?
ఏ మామిడి కాదురా, మామిడి పండు మామిడి పండు
అరే నేను పండుకుంటాను మాపడికి
చీ మామిడి పనులన్నా కూడా మా వానికి ఇంత అర్థమవుతలేదు.
మామిడి పండ్లా?
మామిడి పండ్లు
మామిడి
ఏ మామిడి పండ్లు కూడా కొనిస్తా తమ్ముడా.
బొచ్చాడని ఉన్నాయి. కాశీపోతే మామిడి పండ్లు బొచ్చాడు ఉంటే ఆ మామిడి పండ్లు తింటుంది.
కొనిస్తావు కదా, మరి తీసుకపోవాలా నిన్ను?
అరే నన్ను తీసుకపోరా.
అరే సిట్టింగ్ వీడు వీడు మంచిగా ఉన్నప్పుడు కళ్ళున్నప్పుడు ఎట్లా తీసుకపోయినా మనల్ని? అన్నో ఇక ముళ్ళు అంటే వాళ్ళు జాంగరం ఇంత మనం చిన్న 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 గిట్ట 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 గుల్ల గుల్ల ఉరికే మనం వీడు ముళ్ళ నుల్లే రాయనంగా నుల్లే అట్లే తీసుకపోయాడు. ఇక తీసుకపోవాలి సంగమే ఏ తీరా తీసుకపోతాను. ఆ పొద్దు పొద్దులేరను పొద్దులేరను ఎవల్ల గోవియాల గొప్పియాల బయలుదేరినాడా యా పుట్టకు వారినట్టి పుతురినాడే యా గట్టుకు వారినట్టి గడెలు దాటే యా వద్దులు దాటిన మధురే దాటే.
దాటినారు మధురే గాడి.
ఓ అల్లా అల్లా ఓ బచ్చిరాలు ఈడ గుండున్నది, ఈడ రవుతున్నా రవుతా.
ఎండుదిరా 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 ఎండుదిరా.
నీ అవ్వ
పాడుగాను కదరా వారి, నీ మీద మన్ను పోయా, నీ మీద దుమ్ము పోయా కదరా.
నీకు చిలిక చెప్పినట్టు చెప్పిన ఆడ రవుతుందల్లా అలా ఓకంటే అల్లకే పోతావు.
అరే రాయి తాకి
ఏడన్నా ఏముందంటే అల్లకే పోతావు. నీ మున్నకొడుకు పాడుగాను.
తట్టు తాగి దెబ్బ తగిలింది, ఒక పొట్ట పగిలికి రక్తం వెళ్తాందిరా.
పోక తెచ్చి నీ గాయం కుడుతుంది, గోనె పోక తెచ్చి నీ గాయం కుడతా.
ఏరా గొనపకంటే గాయపాక.
అదే గాయపాకు, గాయపాకు తెచ్చి నీ గాయం కుడుతుంది అలా.
అరే తమ్మి, గాయపాక తీసుకొచ్చి నా గాయం ముడుతారా?
నీ కుడుతుంది.
సరే మంచిదని. మరి ఒక బచ్చిరన్నను ఈ నలుగురు ఒక సంఘాలు చూడవయ్యా. మరి కళ్ళు ఓరు చూసి వల్ల వల్ల బత్తిరన్నా. ఈ నలుగురు ఒక జంగాలు మనగా ఏమి చేసిరయ్యా? మరి ఒక కళ్ళు అన్నా ఒక బత్తిరన్న కళ్ళు ఓను చూసి ఏ తోవనగా పెద్దగా ఉంటుందో ఆ తోవ పట్టుకొని తీసుకోబోరా తమ్ముడాను ఒక బత్తిరన్న అడిగిండు. వీళ్ళు మన చూడవయ్యా కాశీ బాట వదిలిపెట్టిరు, మరి శ్రీరంగం బాట ఒక వదిలిపెట్టి మరి కళ్యాణం ఒక బాట పట్టుకొని చిన్నగా మెల్లంగా నలుగురు సంఘాలు మనగా బత్తిరన్నను తీసుకువచ్చి మరి నేటిగా చూడు ఒక కళ్యాణం శివారు చూడు ఒక దొక్కినట. ఎప్పుడు మనగా బత్తిరన్న ఈ కళ్యాణం శివారు ఎప్పుడు ఒక దొక్కిండో ఏ చూడవయ్యా, వల్ల వల్ల ఒక బత్తిరన్నయ్య ఏమైతుంది, కుర్ర అవతారం పోయింది, బండ మీద చేరింది. మరి లేడీ అవతారం పోయింది, బండ మీద చేరింది. మక్ష అవతారం పోయింది, కనుకుల ఒక బండ పైన ఒక చేరింది. ఏ బత్తిరన్నయ్య కళ్యాణం శివారు ఎప్పుడు దొక్కిండో మరి పోయినే చూడండి ఒక పాపం కన్ను, మరి వచ్చినాయి అతను చూడు ఒక పుణ్యం కన్ను చూడు బత్తిరన్నకి. బత్తిరన్న కళ్ళ చూసిండు.
బతుడు
మరి వల్లవల బత్తిరన్న ఉల పుణ్యేశారి. అటువంటి నేటికైనా వల్లవల బత్తిరన్న ఏమనుకుంటాండు? మరి సుక్కలోలే కళ్ళు కనబడతానయి, ఏనాటికైనా బత్తిరన్న కళ్యాణం కేలేదు కళ్ళ చూసిండు. ఆ కళ్యాణం కేలి బత్తిరన్న కళ్ళ చూసే వరకల్లా ఏమనుకుంటాండు? మరి ఏనాటికైనా ఒక కళ్యాణం అనుకుంటలేడు, మరి ఒక దొనకొండ అనుకుంటాండు. బత్తిరన్న చూడండి, మరి జారుగుండె బత్తిరన్నకు మరి జల్లవంట ఉన్నాయి.
మరి యాపకాయంటి గుండె బతిరన్నా వెదురుగా చెడ్డది. వారి ఓ నలుగురు సంఘాలలారా, ఓ సిట్టింగు పొట్టింగు శివాలలింగమయ్యా, వారి నన్ను ఎడి తీసుకొచ్చిర్రా?
ఇక చూడిగా అన్నయ్యా, ఇక కాశీ చూడు, కాశీ పుణ్యక్షేత్రం చూడు ఎంత ముద్దుకున్నదో, ఎంత అందంగా ఉన్నదో. అగో ఓ మొత్తం ఇక మేడలు మిద్దలు చూడు, ఆ కాశీ చూడు ఎంత అందంగా ఉన్నదో చూడు. ఇక ఇదంతా కాశే, ఓ ఇదంతా కాశే.
ఓలా చూడాలా మొత్తం కాశీ, ఇదంతా కాశీ, ఇదంతా
అగో చూడు, దుకాణాలు చూడు, తిన్నాలు చూడు, ఎంత ముద్దుకున్నాయో.
బొచ్చోళ్ళ ఇలా వాళ్ళు ఈడ
అంతేనా
వచ్చినావు ఇక కాశీ తీసుకొచ్చినావు అన్న.
ఈడ గుండు వీకే షాపు కూడా ఉన్నది ఇలా.
అంతేనా?
వాడు ఉన్నది షాపు.
ఏమనుకున్నావు అన్నా, ఇక కాశీకి పట్టుకురావాలి మా అన్న, నీ కాశీలో తీసుకొస్తే మా అన్న నైనాలు వస్తాయి అని మేము అనుకున్నాం. ఇక నీకు నైనాలు కూడా వస్తాయి కావచ్చు ఇక కాశీ కోది
వారి వారి
మేము ఎంత తెలివి కల్లలో అన్న మంచిగా నేను జాగ్రత్తగా తీసుకొచ్చినావు కాశీకి.
అవునా. నీ కళ్ళు పోయినాయి అని మీ బాధ, మా బాధలు మేము ఉన్నాం.
అంతేనా?
ఇగో బాధపడకుండా వస్తున్నాం అన్న. ఇప్పుడన్నా వచ్చినాయి అన్న కళ్ళు.
ఒరే తమ్ముడా, నాకు మనగా పోయినే చూడు ఒక పాపం కళ్ళు, నాకు ఇప్పుడు ఒక వచ్చినేమనగా పుణ్యం కళ్ళు.
అరే అన్నకు కళ్ళు వచ్చినాయి అంటరా.
వచ్చినాయట
ఏ ఏంటిదిరా
కళ్ళు కళ్ళు వచ్చినాయి,
అమ్మో అన్నా,
అల్ల పడుతుంది
కళ్ళు వచ్చినట్టు అన్న.
అన్నా కళ్ళు వచ్చినాయి నీకు.
కళ్ళ.
వచ్చినాయి కదా నీ కళ్ళు
అరే తమ్ముడా, సుక్కలో కళ్ళు తేటగా పడుతున్నాయిరా.
అన్నా, కళ్ళు కనపడతానే తేడా.
ఆ కళ్ళు బ్రహ్మాండం.
ఏ ఏ ఏ ఎన్నే ఈ
ఈ ఆరా, ఈ ఐదు,
మరి ఈ ఎంతనే
అబ్బో ఈ
అయ్యి ఐదు, అవి రెండు, అదొకటి.
ఈ ఎంతనే ఇదెంతనే కనిపిస్తాను ఈ అన్నకు కళ్ళు కనిపిస్తాను.
ఒంటెల్ ఒంటెల్
ఇదంటే ఏంటిది అంటున్నావా?
ఇదంటే ఏంటిది అన్న?
అది ఒకటేనే,
ఇదంటే ఏంటిది అన్న?
అది రెండురా.
ఇది అంటే ఒకటి కాదు, ఇది ఇది ఉత్సవ పోతారు ఒకటి అంటే. ఈ రెండు అంటే ఏంటిదే?
రెండేనాయి.
ఈ రెండు కాదన్న, ఇది ఇది లండన్ అను అక్కడ అటు పోతారు, కాశీకి తిరుపతికి ఇట్లా పోతారు.
అదే లండన్ పోతారు, అది లండన్
అది లెటర్ మోది పోయేది అదేనా?
ఇదే ఇదే
లీటరం పోయేది అది.
పొద్దుగాల లేచి నువ్వు నువ్వు పూజ చేసేది అదేనా?
లాట్రూమ్ పోయేది ఇదే. నేను పొద్దునట్లేసి ఏం చేస్తాను అనుకుంటాను?
ఏం చేస్తావు?
పండ్లు తోమను, ఓ నీళ్లు తాగను, ఓ చాయ్ తాగను, చక్కగా మంచిగా లోటల నీళ్ళు పోసుకుంటాను, లండన్ వేస్తాను.
ఓహో, లెటర్ మోయిస్తావు
పొద్దు పొద్దునట్టు నేను లండన్ చూసేస్తాట వాడి.
నువ్వు, మంచిగానే నువ్వు.
ఫస్ట్ వెనక పూజ అయిపోయినా కానీ ముందు పూజ చేస్తాడు.
వెనకాల పూజ పోయా మొత్తం వెనక పూజ అయిపోయినాక మళ్ళీ ముందు పూజ నాది.
అరే తమ్ముడా, ఓరి సిట్టింగు పొట్టింగు శివాలలింగమయ్య, ఓ నాగభద్రయ్య, నలుగురు జంగాలలారా, ఇది ఏమంటుర్రా మీరు?
ఇది కాశాల
చెప్తుంటే కాన కాశానికి పోది ఆ తిన్నాలు చూడు, ఆ జాతర చూడు, ఆ ఇండ్లు చూడు, ఆ మేడ చూడు, ఆ చూడు.
మొత్తం ఆ కాశీలోకి వచ్చిన భక్తుల్ని చూడు.
ఓహో దైవమా, మరి అన్నాయిగా చూడే కాస అనేవి నలుగురు జంగాల మాట అంటారు. ఒల్లవన బత్తిరన్న మన పుణ్యశాలి మారేడు శముడు శివ మల్లికార్జునుడు దేవి సంగమయ్య. హే బత్తిరన్న ఒక కళ్ళ చూసిండు, ఏమనుకుంటాడు? ఇది మనకి కాశ అయితే గిట్లెందుకుంటది, ఇది కాశీ కాదు. మరి ఒక బత్తిరన్న ఒక నాడిగిన కళ్యాణం కేలు చూసి ఇది మనకు దునకొండ అనుకుంటాడు. దునకొండ అనుకునే ఒక ఏమంటాడు? ఒరే తమ్ములారా, వారి నా కళ్ళు ఓను చూసి నన్ను మన నిమ్మలంగా తీసుకొని నన్ను కాశీ తీసుకుపోర్రా నేనంటే నేను వరకు వెనుక తిరిగి ఒక దొనకొండ తీసుకోవచ్చు. ఏనాటికైనా కళ్యాణం లేక ఆనాడు పెద్ది రాజు మనం చూడండి సూడ శృంగారం ఒక మేడలు కట్టిండు. ఆ మేడలు ఒక మిద్దెలు కట్టిండు ఒక రాజా పెదిరాజు. నా అటువంటి ఒక పెదిరాజు మన చూడు ఒక త్రీపెలకేరు ఒక చూసిండు. మరి పెదమదేవి అగ్నిగుండాలకేలు చూసిండు ఒక బత్తిరన్న. మరి పెదిరాజు ఆవుల మందకేలు చూసిండు. పెదిరాజు మేడల మిద్దెలకేలు చూసిండు. ఏమనుకుంటాడు మతిలోనే ఒక బత్తిరన్న, సంఘాలారా మీ కడుపు కాలి పోను, మీ కళ్ళు మండి పోను, నన్ను కాశీ తీసుకుపోకుంటా అటు తిరిగి ఒడి తిరిగి సుడి తిరిగి నన్ను నిమ్మలంగా దొనకొండ తీసుకోవద్దు. అగ చూడు అగ చూడు ఓ తమ్మడ దొనకొండ ఊరు, మా తల్లి ఒక కూసునే అబరి శ్రీదేవి కూసునేది సీతారి మేడ చూడురా.
తమ్ముడు
మా చెల్లె ఆగు మంచి కూసునే అద్దాల మేడ చూడు. మా ఆగు మంచి కూసునే అద్దాల మేడ చూడు. మా తల్లి కూసునేది శ్రీదేవి కూసునే సితారి మేడ చూడు. సితారు తపికీలు అద్దాల మేడలు, ఒంటొంటి కూటాలు వరుసంగ మేడలు, కాలుగడిగా కంచు మేడ, వేలుగడిగా వెండి చూడ పండి చూడ కట్టిండు పౌడాల మేడలు. అటువంటి ఒక రాగి పూసనాలు ఒక రచ్చ ఒక మేడలు. తమ్ములారా మా గుల్లవారి ఆవుల మంద, మా గుల్లవారు ఒక బోయిలు, మరి సీలేరు పట్టుకొని పాలేరు పట్టుకొని మరి మేత ఉన్నాయి చూడురా తమ్మి.
తమ్ముడు
నా నలుగురు దంగాలు మరి నేడికైనా చూడవయ్యా పెదిరాజు త్రీ పిల్లకేలు చూసి వల్లవల బతిరన్నా ఏమనుకుంటాడు వారు నలుగురు సంఘాలారా, మా తాత వల రాజు త్రీ పిల్ల చూడురా, మా నాయనమ్మ వల్లమదేవి అగ్నిగుండాలు చూడు. నా తల్లి మన చూసిందనుకో, నన్ను చూసి నా తల్లి మనగా శ్రీదేవి చూడు ఏమంటది, మరి ఎడ్డోడాని ఎక్కిరిత్తది, గుడ్డోడాని గుంపిత్తది, మరి ముసలోడాని మూతిపోట్లు పడుతుంది. ఏ తమ్ములారా నన్ను మనకి దొనకొండ తీసుకువచ్చారు, కాశీ తీసుకోమంటే ఏ తమ్ములారా మరి పాండోయి నా తమ్ములారా
తమ్ముడు
నా నలుగురు రంగాలారా ఈ ఉత్తరాది మాధవుని కాశీ రామారామ కాశీకి పోదా మనమెళ్ళి పోదాము నలుగురు దొంగ. తమ్ముడా ఇక పోదాం పారా, పోదాం పారా, కాశీ పోదాం పారా.
అన్నయ్యా ఆనాడు చూడవమ్మా నలుగురు దంగాలు
ఇంత ఉడకపోయబట్టే.
నలుగురు దంగాలు నలుగురు శిష్యులు అనగా ఏమంటారు? అన్న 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 ఉలవల బతిరన్నా అది గట్టిగా మనకైతే తను కొండగూర నువ్వు అంటారు, గట్టిగా మీ కాశాన్ని మేమంటాను. అన్నయ్యా ఇగో నీ ముచ్చట కాదు, ఇగో నా ముచ్చట కాదు, ఆడ ఎట్లా కాసే పొరగాలు ఉన్నారు, ఆడికి పోయి పేరు రాసుకొని మనం వద్దామని నలుగురు శిశువులు అంతా ఇద్దరు శిశువులు చూడే ఏ తిరగ వస్తామన్నదే పరమేశ్వర.
అరుచుకోరా పోయిరా, పోయిరా పో,
వారి ఆడ ఎట్లా కాసే పోరగాళ్ళు ఉన్నారు ఇద్దరు, ఆడికి పోయి మనకి ఇది ఏ ఊరా ఆడుచుకొని రాపోరా.
అరుచుకోరా పో, నిమలా పోయి బాగా పో.
పోవాలని ఏ తిరిగి పోతాను?
మంచి దారి చూడవా, మంచి దారి.
ఇక మల్లెలు పూసే మల్లెలు వేసే ఓ రాస గుమ్మడి, మల్లెల కావాలి ఓ రాస గుమ్మడి. ఇక మల్లెలు పూసే మల్లెలు వేసే ఓ రాస గుమ్మడి, మల్లెలు కావాలి ఓ రాస గుమ్మడి.